ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో బైబిల్లోంచి ఒక వచనాన్ని ధ్యానం చేసుకుందాం. 50వ కీర్తన 23వ చరణమును ఒకసారి ధ్యానం చేసుకుందాం. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరిచినట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. స్తుతియాగం ద్వారా మనం ఒక రక్షణకరమైన మార్గాన్ని సిద్ధపరచుకొంచున్నాము. అయితే ఈ స్తుతి ఎప్పుడు వస్తుంది? దేవుని కార్యాలు మనం తలంచినప్పుడు, మన జీవితంలో ఆయన చేసిన కార్యాలు, ఆయన చూపిన కృపలను తలంచినప్పుడు కృతజ్ఞత చెప్పడమే స్తుతి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18 వచనాలు మనం గమనిస్తే, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, అది దేవుని చిత్తమని చెప్పబడింది. ఎప్పుడు కృతజ్ఞతాస్తుతి చెల్లించగలుగుతాము? ఏదైనా కార్యం జరిగినప్పుడు. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో గమనిస్తే, ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయాలని. అంటే ప్రార్థన చేసేటప్పుడు ఆ కార్యం జరిగిందని స్తుతి చెల్లించేయాలి. అది ఎలా సాధ్యం? ఆ కార్యం జరిగిందని మన హృదయంలో విశ్వసించినప్పుడు. అందుకే యేసుక్రీస్తు వారు కూడా ఇలా చెప్పారు, మీరు ప్రార్థన చేయనప్పుడు అడిగిన వాటన్నిటినీ పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి అని చెప్పారు. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడైతే నమ్ముతామో ఆటోమేటిక్గా మనం కృతజ్ఞత చెప్పగలుగుతాము. అదే కృతజ్ఞతాస్తుతి ద్వారా మనం ప్రతి కార్యాన్ని అడిగినట్లయితే అది దేవుడు అప్పుడే తన వినికిడిలో నెరవేరుస్తారు. దీని ఇప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పిన దాని అడ్వాన్స్డ్ వర్షనే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:16లో ఉంది. యేసుక్రీస్తు వారు నమ్మి కార్యం జరిగిందని నమ్మి మీరు ప్రార్థన చేయమన్నారు. అయితే దీని అడ్వాన్స్డ్ వర్షన్ ఏంటంటే, ఆల్రెడీ కార్యం జరిగినప్పుడు ఎవరమైనా ఏం చెప్తాం? Thanks చెప్తాం. అలాగే ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా మనం విన్నపాలు తెలియచేయాలని ఇక్కడ బైబిల్ మనకి తెలియజేస్తుంది ఫిలిప్పీ పత్రికలో. ఎప్పుడైతే మనం ఇలాగా కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ఉంటామో మనకు ఒక మార్గం అనేది రెడీ అవుతుంది. అది రక్షణ మార్గం. ఆ మార్గం ఎలా ఉంటుందంటే ఒక హైవే లాగా ఉంటుంది. అప్పుడు మనం అనుకున్న కార్యం చాలా సులువుగా పొందుకుంటాం. ఎందుకంటే ఆ మార్గం చాలా హైవే లాగా నీట్గా ఏ ఇబ్బందులు లేకుండా ఉంటుంది కాబట్టి అనుకున్న కార్యం సులువుగాను చాలా వేగవంతంగాను జరుగుతుంది. కాబట్టి స్తుతి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడిని ఏదైనా అడిగినప్పుడు మనం ఆ కార్యాన్ని తొందరగా పొందుకోగలుగుతాము. అలా కాకుండా నార్మల్గా ప్రభువా నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని దేవుడిని అడుగుతా ఉన్నప్పుడు కూడా కార్యం జరుగుద్ది, కానీ కొంత జాప్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్తుతి ద్వారా మన రోడ్డు ఒక హైవేలాగా తయారవుతుంది. కానీ మనం నార్మల్గా అడిగినప్పుడు ఒకవేళ ఆ దారి గుట్టలు మెట్లుగా, గుంటలుగా, లోయలుగా ఉండొచ్చు. అందుకని ఆ దారిలో వెళ్తున్నప్పుడు కొంచెం కష్టంగా చాలా సమయం తీసుకుంటూ ఉంటుంది. కానీ ఎవరైతే కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నారో వారి మార్గం అనేది సరళమైపోతుంది. మంచి మార్గము ఉంటుంది కాబట్టి మనం ఈజీగా మన గమ్యానికి ఈజీగా చేరగలుగుతాం. మనం అనుకున్నది ఈజీగా సాధించగలుగుతాం అన్నమాట. దేవుడు కూడా చాలా ఆనందిస్తారు. అందుకే ఆయన కృతజ్ఞతాస్తుతులపై, ఇశ్రాయేలు చేయి స్తోత్రములపై ఆసీనుడై ఉన్నాడు దేవుడు. మనం చేసే స్తోత్రాల మీద దేవుడే ఆసీనుడై ఉన్నాడు అనమాట. స్తుతికి అంత శక్తి ఉంది కాబట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మంచి మార్గం, సరళమైన మార్గం ఉంటుంది కాబట్టి మనం ప్రతి కార్యాన్ని చాలా సులువుగా పొందుకోగలుగుతాము. ఇంకా చెప్పాలంటే ప్రతి విషయంలో మంచి జరిగినా చెడు జరిగినా కూడా స్తుతి చెప్పే యోబు వలె ఉంటే ఇంకా దేవునికి అత్యంత సన్నిహితులంగా మార్చబడతాము.